రోడ్డు మీద ఎప్పుడన్నా మన ఆడోళ్ళు చెయ్యెత్తంగానే బస్సు ఆపకుంటే అయ్యో ఆపితే ఈయన సొమ్మేం పోయిందో, ఏదో కొంపలు అంటకపోయినట్టే గట్ల దంచకపోయిండు అని డ్రైవర్ను నిష్ఠూరం ఆడతారు. ఇంకా జర గడిసోళ్ళు అయితే వాన్ మీద మన్నుబడ గోర్జం బాగున్నట్టున్నది అని పొట్టు పొట్టు తిట్టిపోతారు. అయితే గట్నే పట్నంలో లోకల్ బస్ ఆపకుండా పోతుండని ఒక పెద్ద ఆమె ఏం చేసిందో చూస్తే పరిశాన్ అవుడు పక్కా.
Hyderabad నల్లకుంట విద్యానగర్ కాడ జరిగిన ముచ్చటిది. ఆర్టీసీ బస్సును డ్రైవర్ ఆపకుండా పోయిండనికి పెద్దమ్మ ఏం చేసిందో తెలుసా? ఇగో బీర్ సీసాతోని బస్సు వెనకద్దం పక్కున వలగొట్టిందట. ఫస్ట్ ఎట్ట వలిగిందో చూడు. ఊరిని బస్సు ఆపకుంటే అద్దం పలగొడతావా అని కోపంతోని బస్సు ఆపిన ఆ డ్రైవరు లేడీ కండక్టర్లు ఇద్దరు కలిసి దిగి ఈ పెద్ద మనిషి దగ్గరికి పోయిరట. కథం సంచిలకెళ్ళి సర్రున పాముని తీసి డ్రైవర్ మీద ఇసిరిందట. ఆగో గోడపంటి పోతుంది చూడు పెద్ద మనిషి ఇడిచిన పాము. దెబ్బకే దడుచుకొని డ్రైవరు కండక్టర్ కాడికెళ్ళి బస్సులున్న ప్యాసింజర్లంతా పరుగో పరుగు పెట్టిరట. మరి ఎట్టుంటది పామును చూస్తే భయపడరా? ఇక ఆ పామును చూసి రోడ్డు మీద వాళ్ళంతా ఆగమాగం చందన చందర అయ్యిర్రు. దెబ్బకే ట్రాఫిక్ జామ్ అయ్యేటాలకు ఏమైందిరో అని పోలీసు వాళ్ళంతా ఊరుకొచ్చిర్రు. ఇక ఆ పాము ఇసిరిన ఆమె రెట్టె గట్టిగా పట్టుకొని గుంజుకొచ్చి పోలీసు వాళ్ళకు అప్పచెప్పింది లేడీ కండక్టర్ అక్క.
ఎంత పెద్దగా ఉందాక పాము. మా బాబు కూడా చూసుకున్నాడు. నన్ను చూసుకుంటా 3 సార్లు చూసుకుంటూ పోయిండు తెలుసా. నాకు రేపు ఏమైనా అయితే మంచి చెడు అయితే ఈ మధ్య.
ఏడికెళ్ళి పట్టుకొస్తుందో ఈ పామును కానీ మందు కొట్టి మంచి రిమ్మ మీద ఉందట అప్పటికే ఈ పెద్ద మనిషి. ఇగో గిదే సంచిలో పట్టుకొచ్చిందట పామును. ఏందమ్మా ఇది అని పోలీసు వాళ్ళు అడిగితే, ఏ అదొట్టి జర్రిగొడ్డే సార్, ఉత్తుత్తే బెదిరించినా అని సింపుల్గా చెప్పింది. చల్ అది జర్రిగొడ్డో నాగంపామో ఎవరికెరక, వాళ్ళ మీద ఎట్లేసినావు, ఏడికెళ్ళి తెచ్చినావు, అసలు ఆ పాము ఎక్కడుందో పట్టుకొచ్చి సంచులు వేసుకో మళ్ళా అని గట్టిగా గదిరిస్తే జెర్సే పట్ల దేవులు అన్నట్టు చేసింది. డ్రైవర్ కంప్లైంట్ ఇస్తే స్టేషన్కి పట్టుకపోయారట. ఇక ఈ పాముల పెద్దమ్మ కథేందో అరుచుకొని రిమ్మ దిగినాక పంపించిరట నల్లకుంట పోలీసోళ్ళు. వామ్మో పెద్ద మనిషికి పాముకున్నట్టే ఉందిగా కోపం సల్లగుండా. బస్ ఆపకుంటే తిట్టి సాపిచ్చే ఆడోళ్ళను మస్తుగా చూసినాం గానీ గిట్లా అద్దాలు వాళ్ళ కొట్టి పాములను ఇసిరేటోళ్ళను ఇప్పుడే చూస్తున్నాం అని ముక్కు మీద ఏలేసుకున్నారట ముచ్చట చూసిన పబ్లిక్ అంతా అక్కడ. మరి అట్లుంటది మందుమహిమ, ఆడోళ్ళైతేంది మొగోళ్ళైతేంది, తాగితే ఆల్ are equal అంతే.